హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు వంకాయ మజ్జిగ పులుసు ఎలా చేయాలో నేనైతే ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే చివరి వరకు చూసేయండి. ముందుగా పల్లీలు రెండు స్పూన్లు, అలాగే రెండు వంకాయలు కూడా తీసుకోవాలండి. అలాగే ఒక లీటర్ పెరుగు తీసుకోవాలి. వంకాయల్ని నిలువుగా కోసుకోవాలండి, సన్నగా మనం ఇట్లే చాప్ చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగేసుకుని ఉప్పు నీళ్ళతోటి ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుని కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలండి. నేను పొట్టు తీసి ఫ్రై చేసుకున్నాను. ఇవి శనగలు దంచుకోవాలండి, కచ్చపచ్చగా దంచుకుని ఇప్పుడు ఆయిల్ అన్నీ వేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. మసాలా పట్టేలాగా కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నాన్ స్టిక్ కళాయి తీసుకుని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇప్పుడు మనం వంకాయలు మసాలా పట్టించి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి ఒక్కొక్కటిగా వేసేసుకుని నూనెలో మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మాడనవ్వకుండా అటువైపు ఇటువైపు మొత్తం అంతా కూడా దోరగా కాలేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి అటు ఇటు తిప్పుకోండి. ఇలా దోరగా కాలిపోయినాక ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు మజ్జిగ చూసుకుందామండి ఒకసారి. ఇప్పుడు ఈ పెరుగులో ఒక స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా వేసుకోవాలండి. వేసేసుకుని మొత్తం కలిపేసేసుకుని ఇప్పుడు ఇందులోనే ఒక స్పూను ఆయిల్ వేసుకుని పచ్చనిపప్పు ఒకటి, అలాగే మినపప్పు రెండు స్పూన్లు కడికి కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, అలాగే రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని మొత్తం అంతా కూడా ఫ్రై చేసుకోవాలి. చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు వంకాయలకు పట్టించిన మసాలా ఉంది కదండి, అది కొద్దిగా ఉంది. ఇప్పుడు ఇందులో వేసేసుకుని ఇది కూడా మొత్తం ఫ్రై చేసేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిపోయినాక ఇప్పుడు ఈ మజ్జిగ పులుసులోను ఇందాక మనం వంకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు ఆ వంకాయలు కూడా ఈ మజ్జిగలో వేసేసుకుని ఈ తాలింపు కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇలా వేసేసుకుని ఆయిల్ ఏమైనా ఉంటే దాన్ని పక్కకు తీసేసి ఈ తాలింపు మొత్తం కలిపేసుకోవాలండి. గుమగుమలాడే వంకాయ మజ్జిగ పులుసు అది రెడీ అయిపోయిందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. One second, please subscribe.